ఆత్మగౌరవ నినాదంతో పుట్టి తెలుగు ప్రజల జీవితాల్లో వెలుగునింపిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపేట బస్టాండ్ సెంటర్ మరియు రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన వేడుకల్లో సత్యానందరావు, ఆకుల రామకృష్ణ, కేవీ సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. కొత్తపేట బస్టాండ్ సెంటర్లో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావును స్మరిస్తూ ఆయన సేవలను కొనియాడారు. రామారావు ముఖ్యమంత్రిగా ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుని ప్రజల ముందుకు వచ్చి ప్రజల వద్దకు పాలన తీసుకువచ్చారని తెలిపారు. తరువాత నారా చంద్రబాబు నాయుడు పార్టీ పగ్గాలు చేపట్టి పార్టీని మరింత బలోపేతం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని గుర్తు చేశారు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా పగ్గాలు చేపట్టిన నారా లోకేష్ పార్టీ కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కార్యకర్తలు కాపాడుకుంటున్నారని తెలిపారు. అందరి సమిష్టి కృషితో తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వాలు నమోదు చేసి అతిపెద్ద కుటుంబంగా మారిందని ఎమ్మెల్యే సత్యానందరావు మరొకసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగిన ఎన్నికల్లో కూడా అదే విధంగా ఏనాడు చూడనటువంటి అపూర్వమైనటువంటి మెజార్టీలతో అవతల పార్టీకి ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా అత్యధికమైన మెజార్టీ స్థానాలు అందించి ప్రజలు అభిమానించారు, ఆదరించారంటే తెలుగుదేశం పార్టీ మీద ఉన్న ప్రజలకున్న విశ్వాసమే, నమ్మకమే దానికి కారణమని నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని మనం నిలబెట్టుకోవాలి, దానికోసం మనం పాటుపడాలి, కృషి చేయాలి. నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేక త్యాగాలు చేస్తూ వారి జీవితాన్ని పణంగా పెట్టి తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే గర్వపడే విధంగా వారు ఉన్నారు కనుకే, అంత బలమైన పార్టీ పునర్నిర్మాణం ఉంది కనుకే అనేక ఆటుపోట్లు తెలుగుదేశం పార్టీ నాలుగు దశాబ్దాల్లో నాదెండ్ల వల్ల కానీ, లేదా నాడు ప్రజారాజ్యం చిరంజీవి గారి వల్ల కానీ, లేదా టిఆర్ఎస్ తెలుగు తెలంగాణ రాష్ట్ర సమితి ద్వారా కానీ, లేదా మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని అణిచివేయాలని ఒక రాక్షస అరాచక పాలన గత ఐదేళ్ల కాలంలో ఆ పాలనలో తెలుగుదేశం పార్టీని లేకుండా మనలో కానీ ఎక్కడా చెక్కు చెదరకుండా ఉంది తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల బలం, సందర్భంగా నేను మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మనందరం కూడా ప్రతిజ్ఞ పూందాం, పునరంకితం అవుదాం. తెలుగుదేశం పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను ఎన్టీ రామారావు గారు ఏదైతే కోరికని ఆనాడు సినీ రంగంలో మగుడు లేని మహారాజుగా ఉంటూ, తిరుగులేని నటుడుగా ఉంటూ ప్రజలకు మేలు చేయాలని ఏ సంకల్పంతో అయితే వచ్చాడో ఆ సంకల్ప బలం, ఆయన ఆశయాలను, ఆదర్శాలను మనం ముందుకు తీసుకెళ్ళడంలో అందరూ కూడా పునరంకితం అవుదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎన్టీ రామారావు గారికి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మన ముఖ్యమంత్రి, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శ్రీ లోకేష్ బాబు గారు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, యువ నేత, మూడవ తరం మళ్ళా రేపు నాయకత్వం మనకి ప్రజల కోసం ముందుకు వస్తా ఉంది. నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనం ముందడుగేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. తెలుగుదేశం పార్టీని స్థాపించి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆనాడు తెలుగు ప్రజలందరూ కూడా అన్నగా భావించే స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా కీర్తించబడినటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహాపురుషుడు, యుగ పురుషుడు, గొప్ప మహనీయ వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలో తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఒక చెరగని ముద్రని, పెను సంచలనాన్ని సృష్టించి పెను మార్పులు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలనే కుదుపువేసి సామాన్య మానవుల్ని ప్రజాస్వామ్య జీవితంలోకి ఉన్నతమైన స్థానాల్లోకి తీసుకొచ్చి రాష్ట్రాల్లో ఉన్న ప్రజానీకానికి సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతం ప్రాతిపదికన పేద ప్రజలను ఆదుకోవడం కోసం కనీస అవసరాలైన తిండి, బట్ట, నీడ, కనీస సౌకర్యాలైన రోడ్డు, మంచినీరు, డ్రైనేజీ, కరెంటు అందించినటువంటి గొప్ప మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా ఆయన అధికారంలో ఉన్నా అదొక స్వర్ణయుగం. ఆ ఏడు సంవత్సరాల కాలం రాష్ట్ర ప్రజానీకానికి నేటికి కూడా మార్గదర్శకంగా ఉన్నాయి. ఆనాడు ఆయన తీసుకొచ్చినటువంటి పరిపాలనాపరమైన మార్పులు, మరి పెన్షన్ పథకం కానీ, రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానీ, పక్కా గృహాల నిర్మాణ పథకం కానీ, సగం ధరకే యాభై రూ యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్ రైతులకి అందివ్వడం కానీ, సగం ధరకే చీరా దోవతి పథకం కానీ, కరణం ముడిసి వ్యవస్థ వ్యవస్థ రద్దు కానీ, సహకార సంఘాల సింగిల్ విండో విధానం కానీ, మాండలిక వ్యవస్థ మండలాలు ఏర్పాటు చేయడం కానీ, మహిళలకి ఆస్తి హక్కు తీసుకురావడం కానీ, అనేక కార్యక్రమాలు, దేవుడిచ్చిన భూమికి పండాని భూమి శిస్తు రద్దు చేయడం కానీ, విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఆనాడు ఎన్టీ రామారావు గారు శ్రీకారం చుట్టారు. నేటికి అదే రెండు రూపాయల బియ్యం, అదే పెన్షన్ ముప్పై రూపాయలు ఆనాడు ఆయన అందిస్తే నాలుగు వేల రూపాయలకి తెలుగుదేశం పార్టీ ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ ఉన్నారు. పక్కా ఇల్లు రెండున్నర లక్షల రూపాయలకి, ఆనాడు ఎనిమిది వేలు పక్కా ఇల్లు గృహం, ఈనాడు రెండున్నర మూడు లక్షల.